Hello friends, welcome back to my channel. ఇవాల్టి వీడియో కొంచెం డిఫరెంట్గా అయితే ఉండబోతుందండి. ఎందుకంటే ఇవాళ హోమ్ ఆర్గనైజేషన్ అండ్ డెకరేషన్ గురించి ఏమీ మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే వీక్లో ఏదో ఒక్క రోజైనా మనం రిలాక్స్ అవ్వాలి కదా. And after a very hectic week నేను ఇవాళ మాత్రం కొంచెం రిలాక్స్ అవ్వాలి, సెల్ఫ్ ప్యాంపరింగ్ చేసుకోవాలి అని అయితే డిసైడ్ అయ్యాను. అండ్ ఇవి ఏంటంటే 2 డేస్ వీడియోస్ క్లబ్ చేశాను. సో ఫస్ట్ డే ఏంటి అంటే వెడ్నెస్డే రోజు నేను ఇక్కడ రవ్వ కేసరి చేస్తున్నాను. రవ్వ కేసరి కూడా బెల్లం వేసి చేశానండి. బాగానే ఉందండి టేస్ట్, అంత బ్యాడ్గా అయితే లేదు, కాకపోతే స్వీట్నెస్ కొంచెం తగ్గింది. అండ్ మా అమ్మాయి లంచ్ బాక్స్లో కనేసి జీరా రైస్ చోలే చేసేసాను. సో పొద్దున్నే లేచి ఇవన్నీ చేయాలి అంటే కొంచెం హడావిడి అయితే అయిపోతుంది. లిటరలీ ఎంత కంగారు కంగారుగా చేస్తూ ఉంటా అంటే అన్ని 3 బర్నర్స్లోనూ ఏదో ఒకటి కుక్ అవుతూ ఉంటుంది. అండ్ అన్నీ సరిగ్గా మేనేజ్ చేసుకొని ఒక రైట్ ఫ్రేమ్లో చెయ్యాలి అనేసరికి కొంచెం ఆర్గనైజేషన్ అయితే అవసరం అవుతుంది. కానీ ఎంత హడావిడిగా ఉన్నా దేవుడి కోసం ప్రసాదం చేసేటప్పుడు మాత్రం అది ఎట్లాగైనా కుదురుద్దండి. సో ఇవాళైతే ఇట్లా సింపుల్ లంచ్ బాక్స్ అయితే తనకు ప్యాక్ చేసేసాను. జీరా రైస్, చోలే అండ్ రవ్వ కేసరి కొంచెం తనకి స్నాక్లోకి పెట్టేశాను బాక్స్లోకి. So every day morning and evening మనం ప్రసాదాలు పెట్టేటప్పుడు సింపుల్ సింపుల్ ప్రసాదాలు సెలెక్ట్ చేసుకుంటానండి. ఇన్ that way నాకు హెక్టిక్ అవ్వదు. అండ్ ఇదేమో ఈవినింగ్ ఆ రోజు 5th day అన్నమాట. సో మా సొసైటీలో గణేష్ నిమజ్జనం జరుగుతుందండి. గణేష్ నిమజ్జనం చక్కగా ఇట్లా ఊరేగింపు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తూ వీళ్ళ ట్రెడిషనల్ ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ వాయించుకుంటూ ఇట్లా లేడీస్ అయితే చక్కగా డాన్స్ చేస్తూ ఉన్నారండి. అదేదో చెక్క భజన లాగా ఉందండి, కొంచెం బెల్స్ లాంటివి ఉన్నాయి వాటికి, వాటిలతో డాన్స్ చేస్తూ భలే రిథమిక్గా ఉంది. అండ్ పైనుంచి చూస్తుంటే నాకైతే ఇంకా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట వాళ్ళ స్టెప్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్. నేనైతే కిందకి వెళ్ళలేదండి, ఎందుకంటే ఇంట్లో కూడా ఆర్తి టైమ్ ఇది క్లాష్ అవుతుంది అనేసి. అండ్ ఇక్కడ ఈ డ్రమ్స్ ఉన్నాయి చూసారా, ఈ డ్రమ్స్లోనే వేసేస్తారండి గణపతిని, వాటర్ ఫిల్ చేసి. మట్టి గణపతి కాబట్టి సో మెల్ట్ అయిపోతుంది, 1-2 డేస్కి విగ్రహం మెల్ట్ అయిపోతుంది. ఆ వాటర్ ప్లాంట్స్లో వేసేస్తారు. సో మా ఇంటి దగ్గర ఒక లేక్ అయితే ఉందండి, కానీ ఆ లేక్లో అయితే ఇయ్యరు, ఇట్లాగే ఎప్పుడు నిమజ్జనం చేస్తారనమాట. నాకు అది బాగా నచ్చిందండి. ఎక్కడ బయట పొల్యూషన్ లేకుండా, పొల్యూట్ చేయకుండా చాలా పద్ధతిగా, అంటే మన పండగని మనం చేసుకొని అట్ the same time ఎన్వైర్న్మెంట్ని కూడా ప్రొటెక్ట్ చేస్తున్నాము అనిపించింది. అంతేకాని పొల్యూషన్ అయిపోతుంది అనేసి మన పద్ధతుల్ని వదిలేసుకోకుండా how to manage environment and tradition అన్నది నాకు వీళ్ళ దగ్గర బాగా అర్థమైందండి ఇక్కడ. అండ్ ఇదేమో నెక్స్ట్ డే మార్నింగ్ ఏమో దలియా హల్వా చేసేస్తున్నానండి ప్రసాదానికి. నేను దీని డీటెయిల్ రెసిపీ అయితే ఆల్రెడీ నా ఛానల్లో చాలాసార్లు చూపెట్టాను. కానీ కొత్తగా కొందరు వచ్చారు కదా మన సబ్స్క్రైబర్స్లో, వాళ్ళ కోసం ఒక brief description of this recipe. నెయ్యిలో గోధుమ రవ్వ ఏదైతే ఉందో దాన్ని బాగా వేపేసుకొని మంచి ఫ్రేగ్రెన్స్ వచ్చేంత వరకు వేపేసుకుంటామండి. అండ్ మీ ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవచ్చు. అండ్ ఇలైచీ పౌడర్ పైనుంచి వేయచ్చు. నేనైతే ఇలైచీ పౌడర్ వేయలేదండి, నేను కేసర్ వేసాను, సాఫ్రాన్ వేసాను. అండ్ ఇది బాగా రోస్ట్ అయినాక అప్పుడు మనం వాటర్ పోసి కుక్ చేసుకుంటాం. అండ్ వాటర్ పోసేటప్పుడు దలియాలో హాట్ వాటర్ పోస్తే తొందరగా కుక్ అయిపోతుంది. అండ్ దలియా మొత్తం కుక్ అయినాక మాత్రం అప్పుడు మనం బెల్లం వేసుకుంటాం. దీంట్లో షుగర్ వేస్తారండి వాళ్ళు, కానీ బెల్లం కూడా ఎక్కువ వేస్తారు నార్త్ సైడ్. సో బెల్లంతో చేసాం కాబట్టి ఇది చాలా హెల్దీ అండ్ ఆల్సో గోధుమ రవ్వ కాబట్టి. సో నేను ఈ ప్రసాదం పెట్టేసుకొని స్వామివారి పూజ అయితే చేసేసుకున్నాను. అండ్ ఇంకా ఇవాళ మా అమ్మాయి ఇంట్లోనే ఉందండి, తనకి ఎగ్జామ్స్. సో ఇవాళ ప్రిపరేటరీ హాలిడే లాగే ఇచ్చారు, రేపటి నుంచి ఎగ్జామ్స్. సో నేనైతే లంచ్కి ఇవాళ బీట్రూట్ ఫ్రై చేసేస్తాను. అండ్ నిన్న సాంబార్ పెట్టానండి నిన్న ఈవినింగ్. సో ఆ సాంబార్ ఉంది, బీట్రూట్ ఫ్రై తినేస్తాము. అండ్ ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకుంటానండి. సో నేనేమనుకున్నానంటే ఇవాళ కొంచెం లీజర్గా రిలాక్స్ అవుదాము అనిపించిందండి నాకు. ఎందుకంటే పాస్ట్ 1 వీక్ నుంచి కొంచెం హెక్టిక్గా అయిపోయింది. అండ్ కాళ్ళు కూడా ఒక రకంగా లాగేస్తున్నాయండి, కొంచెం లైట్ స్వెల్లింగ్ అన్నట్టు వచ్చింది. సో నేను ఫస్ట్ మసాజ్ చేయించుకుందాము అనేసి సైమల్టేనియస్లీ పెడిక్యూర్ బుక్ చేశాను. ఇదేం ప్రమోషనల్ వీడియో కాదండి, నేను పే చేసే చేయించుకున్నాను సర్వీసెస్ అన్నీ. సో అర్బన్ కంపెనీలో బుక్ చేసుకొని పెడిక్యూర్కి అయితే పిలిపించుకున్నానండి. చాలా రిలీఫ్ అనిపించింది. వాళ్ళ పెడిక్యూర్ మాత్రమే చేయించుకున్నాను. అప్పుడప్పుడు మనల్ని మనమే ప్యాంపర్ చేసుకోవాలండి. హోమ్ మేకర్ అన్న వాళ్ళు ఎవ్రీ డే ఒక రొటీన్ అంటూ ఉంటుందండి. ఆ రొటీన్కి స్టిక్ ఆన్ అవ్వాలి. ఓపిక ఉన్నా లేకపోయినా చేయాల్సిందే పనులు అన్నవి. మెల్లిగా చేసుకుంటామా తర్వాత చేసుకుంటామా అన్నది పక్కన పెడితే పని అయితే చేయాల్సిందే. సో అప్పుడప్పుడు మనకి నచ్చినట్టు మనం పని చేసుకోవాలి అండ్ మనల్ని మనం కొంచెం పట్టించుకోవాలి. అండ్ ఆల్సో మీలో చాలామంది అంటారండి, అక్క మీరు అసలు రిలాక్స్ అవ్వరా, ఎప్పుడు పని చేస్తూనే ఉంటారా అని. ఒకవేళ మీకు ఎవరైనా చెప్పారనుకోండి నేను ఎప్పుడు పనే చేస్తాను రిలాక్స్ అవ్వను అని, that is a false statement అని నేనైతే క్లియర్గా చెప్తున్నానండి. నేను పని మాత్రమే చేయను, రిలాక్స్ కూడా అవుతాను. కాకపోతే నాకు మధ్యాహ్నం పడుకోవటం అన్నది అది నాకు అలవాటు లేదండి. చిన్నప్పటి నుంచి I mean schools, colleges, దాని తర్వాత జాబ్, ఇప్పుడు ఇంకా మా పాప పెద్ద అయినా కూడా నాకు ఆ పడుకోవటం అన్నది మాత్రం హ్యాబిట్ రాదు. But then I relax, mind కొంచెం సెట్ అయ్యటానికి నేను టీవీ చూస్తాను, బుక్స్ చదువుకుంటాను, రిలాక్స్ అవుతాను. ఆ రోజు పని చెయ్యను. కానీ జనరల్లీ నేను ఆ వీడియోస్ తీయను. ఎందుకు అంటే చేసే వీడియో వల్ల మీకు ఏమైనా హెల్ప్ అవ్వాలి, ఇట్లా రిలాక్సేషన్ కూడా ఎవరు చూపెడతారు అనిపిస్తుందండి నాకు. కానీ మీరు అడిగే క్వశ్చన్స్కి ఇవాళ I thought నా రిలాక్స్ డే కూడా మీ ముందుకు తీసుకొద్దాము అనిపించింది. ఎందుకంటే 24 గంటలు పని చేయటం, 24/7 365 days a year పని చేస్తూ ఉండటం అన్నది is next to impossible అండి. అలా ఎవరైనా మీకు చెప్పినా కూడా అది అబద్ధం అని మాత్రం డిసైడ్ అయిపోండి. సో ఇక్కడ నేను ఇంకా వంట చేస్తూనే ఆయిల్ కూడా రీఫిల్ చేస్తున్నాను. అండ్ మన సబ్స్క్రైబర్స్లో చాలామంది నేను ఏ ఆయిల్ యూస్ చేస్తాను అని అడుగుతారండి. నేను కోల్డ్ ప్రెస్ ఆయిల్సే యూస్ చేస్తాను. మోస్ట్లీ టాటా బ్రాండ్వి దొరుకుతున్నాయండి బిగ్ బాస్కెట్లో, అవే ప్రిఫర్ చేస్తాను. అవి లేనప్పుడు బిగ్ బాస్కెట్ రాయల్ వాళ్ళవి ఉంటాయి, అవి తీసుకుంటాను. అండ్ నేను వాడే నూనెలు మోస్ట్లీ గ్రౌండ్నట్ ఆయిల్, నువ్వుల నూనె, పల్లీ నూనె, నువ్వుల నూనె అండ్ ఆవ నూనె ఎక్కువ వాడతానండి నేను. ఆవ నూనె ఒకలాంటి పంజెంట్ స్మెల్ ఉంటుంది, కానీ నార్త్లో దీన్ని బాగా వాడతారండి. అండ్ మోకాళ్ళ నొప్పులు అలాంటి వాటికి ఇది చాలా మంచిదంట ఆవ నూనె. సో కుకింగ్లో దీన్ని ఇన్కార్పొరేట్ చేసుకోవటం అయితే నేను వారణాసిలో నేర్చుకున్నానండి. అక్కడ ఏంటంటే నాన్ వెజ్ లేదా ఏ మసాలా కర్రీ లైక్ చోలే, రాజ్మా, పనీర్ కర్రీలో కూడా ఇది వాడతారనమాట, మస్టర్డ్ ఆయిల్. అండ్ నేను ఇవన్నీ ఇవాళ రీఫిల్ చేసేసుకొని, అండ్ ఆ ఆయిల్ క్యానిస్టర్స్ ఏమో గ్లాస్వి నేను హోమ్ సెంటర్ నుంచి కొనుక్కొచ్చుకున్నానండి. అండ్ ఆ స్టీల్ది మాత్రం బిగ్ బజార్ నుంచి తెచ్చాను, కానీ అది కొంచెం లీక్ అవుతూ ఉంటుందండి. అండ్ ఇంకొక క్యానిస్టర్ ఉంది, అది వాష్ చేశాను, అది మాత్రం పర్ఫెక్ట్, స్ప్రే చేసుకోవచ్చు ఆయిల్. అండ్ ఇవాళ ఈ కర్రీలోకి నాకు కొబ్బరి కారం వేద్దాం, వెల్లుల్లి కారం వేద్దాం అనేసి అన్ని ఇంగ్రీడియంట్స్ దంచుకుంటున్నానండి. కారం, ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు అండ్ జీలకర్ర అండ్ డెసికేటెడ్ కోకోనట్ వేసేసి చక్కగా ఫ్రెష్గా కారం నూరుకొని వేపుల్లో వేసుకున్నామంటే ఆ టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది కదండి. నాకు మా అమ్మమ్మ ఎప్పుడు ఇట్లా నూరి వేసేదన్నమాట కూరల్లో. అసలు ఆ టేస్ట్ ఇప్పటికీ నాకు గుర్తుంటుంది. ఆ స్మెల్ మోస్తో ఆ కారం స్మెల్లే ఒకలాంటి ఫ్లేవర్ ఉంటుందండి. అండ్ ఆ ఫ్రేగ్రెన్స్కి మనకు అన్నం తినేయాలనిపిస్తుంది, అప్పటికప్పుడు ఆకలి వేసేస్తుంది. సో మన వాళ్ళు ఏది చేసినా, ఏ ఇంగ్రీడియంట్ యూజ్ చేసినా ఫుడ్లో అది there is a reason behind it అనిపిస్తుందండి. ఎంత సైన్స్ని ఎంత సింపుల్గా చెప్పారు కదా మన పెద్దవాళ్ళు అని ఒక్కొక్కసారి నాకైతే చాలా వండర్ అయిపోతూ ఉంటాను. ఎంత మైన్యూట్ థింగ్స్ని, అంటే మన హెల్త్కి కావాల్సిన వస్తువుల్ని ఎంత రుచికరంగా చేయటానికి నేర్పించారు మనకి వంటలు అనేసి. అండ్ ఇంకా బీట్రూట్ కర్రీ అయితే అయిపోయిందండి. లంచ్ చేసేసినాక మా హౌస్ హెల్ప్ వచ్చింది. దాంతో ఈ పెద్ద పెద్ద జార్స్ అన్నీ కడిగిచ్చాను. అవి ఇంకా నేను ఇక్కడ పెట్టుకుంటున్నాను అనమాట. ఎండ వచ్చింది, బాల్కనీలో డ్రై చేసి తొందరగా డ్రై అయిపోతాయి కదా అన్నట్టు ఇక్కడ ఎండకు పెట్టేశాను. అండ్ దీని తర్వాత చేంజ్ చేసుకొని నేనైతే ఒక చిన్న వాక్ అని వెళ్ళానండి. కూరగాయలు అవన్నీ అయిపోయినాయి, సో తెచ్చుకుందాము అనేసి వాకింగ్కి అయితే వెళ్ళాను. అక్కడికి వెళ్ళినాక వాళ్ళ వినాయకుడిని 6th day తీసారండి. మరి ఇప్పుడు అట్లా ఏమైనా ఉందో లేదో నాకు తెలియదు, కానీ మరి వాళ్ళు ఈ రోజైతే నిమజ్జనం చేస్తున్నారు. అండ్ ఎక్కడ వినాయక నిమజ్జనం జరిగినా నేనైతే అట్లా నుంచొని దిష్టి బొమ్మలాగా చూస్తూ ఉంటానండి. నాకు చాలా నచ్చుతుంది. అంటే వాళ్ళ డ్యాన్స్లు, స్లోగనేరింగ్ నాకు బాగా నచ్చుతుందండి. సో నుంచొని అదంతా వాచ్ చేసి అప్పుడు నా షాపింగ్ ఫినిష్ చేసుకొని ఇంకా ఇంటికి అయితే వచ్చానండి. ఈ 9 డేస్ పూణేలో మాత్రం అసలు ఒక డిఫరెంట్ వైబ్ అయితే ఉందండి. I think entire మహారాష్ట్రలో ఇలాగే ఉంటుంది అనుకుంటాను. నిమజ్జనం కొందరు 5th day చేస్తారు, కొందరు 6th, కొందరు ఇంకా 9th. So ఇలాగైతే ఒక రిలాక్స్డ్ డే ఇవాళ నేను స్పెండ్ చేశానండి. ఎక్కువ పని చేయలేదు, బేసిక్ థింగ్స్ చేసుకుంటూ ఉన్నాను. పని చేయలేదు కదా అనేసి కంప్లీట్లీ రిలాక్స్ అవటానికి ఉంటుందా అండి హోమ్ మేకర్స్కి? ఉండదు కదా. కుకింగ్ మిగతా పనులైతే చేసుకోవాలి కదా. సో సింపుల్గా అప్పుడప్పుడు మన కోసం మనం టైం తీసుకోవాలి and spare some time for yourself. ఇంక ఇంటికి వచ్చి స్నానం చేసేసి నేనైతే ప్రసాదం చేసి పూజకి రెడీ అయిపోతున్నానండి ఈవినింగ్. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు ఏదైనా కొంచెమైనా నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. So please do consider subscribing. Thank you so much for watching. Have a great day.